హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Trendline variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు కారు, ఆరో నెల కారు అండి. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత కూడా ఐదు సంవ ఐదు సంవత్సరాలు రినివల్ చేయించుకునే ఆప్షన్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ కేవలం నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వందకు వంద శాతం జెన్యూన్ రీడింగ్, ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కార్ అండి. ఈ కారు నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. Petrol car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్ని వందకు వంద శాతం ఉంది. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. అలాగే ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది. కీ ఎంట్రీ చేసి అన్లాక్ చేయాల్సి ఉంటుంది. మాన్యువల్ కీస్ అయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఈ స్టీ మన మీటర్కు ఉన్నటువంటి కవర్ కూడా ఇంతవరకు ఓడలేదండి. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి కవర్ అంతే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుందండి. మంచి బేస్తో ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఐడి వాల్యూతో. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. కారు చూస్తానికి మోడలే ఓల్డ్ మోడల్, కానీ సీల్ కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్. జై హింద్.